ప్రభునామానికి స్తోత్రాలండి. ప్రియ గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము.
ఏసంటే ఎవరో తెలుసా, ప్రేమంటే ఎవరో తెలుసా, దేవుడంటే ఎవరో తెలుసా, త్యాగమంటే ఎవరో తెలుసా?
తెలుసుకో
తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. ఏసంటే ఎవరో తెలుసా, ప్రేమంటే ఎవరో తెలుసా, దేవుడంటే ఎవరో తెలుసా, త్యాగమంటే ఎవరో తెలుసా? మన పాపముల నుండి యేసే రక్షించెను, మన కోసం భూమికొచ్చిన యేసే నిజ దేవుడు. మన పాపముల నుండి యేసే రక్షించెను, మన కోసం భూమికొచ్చిన యేసే నిజ దేవుడు. మనలను నరులునిగాను సృష్టించిన వాడు, మనలో జ్ఞానము కలుగజేసిన వాడు, మనలను నరులునిగాను సృష్టించిన వాడు, మనలోని జ్ఞానము కలుగజేసిన వాడు,
బాధించిన వారిని క్షమించిన వాడు, బాధితులందరికీ ఆదరించు దేవుడు. తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా.
తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. ఏసంటే ఎవరో తెలుసా, ప్రేమంటే ఎవరో తెలుసా, దేవుడంటే ఎవరో తెలుసా, త్యాగమంటే ఎవరో తెలుసా?
తెలుసుకో
తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో గోకవరం గ్రామస్తులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. దయతో ఈ మైక్ యంత్రం ద్వారా ఎంతమందికి అయితే వినపడుతుందో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అనే ఒక మాట రాయబడి ఉంటుంది. దేవుడు లోకంలో సర్వ మానవాళిని కలగజేసిన దేవుడు లోకంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా ఆయన ఏం చేస్తున్నాడండి? ప్రేమిస్తున్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడు అంటే ఎంతో ప్రేమిస్తున్నాడు. అంటే ఆయన ప్రేమకు కొలతలు లేదండి, అవధులు లేవండి, దాన్ని కొలవలేము. ఎంత ప్రేమ అంటే ఆయన తన ప్రియ కుమారుణ్ణి కూడా ఈ లోకానికి సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై పంపించే అంత ప్రేమ యేసు యేసుప్రభు కొన్నట్లుగా ఇక్కడ మనం చూస్తాం. అంటే ఆయన లోకంలోకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన పరిచర్య చేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని, ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కావాలి. ఎందుకు రక్షణ కావాలి? రక్షించేవారు కావాలి. ఎందుకంటే కనుక ఎవరైనా ఒక వ్యక్తి ప్రమాదంలో ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు ఇస్తే కనుక ఆ వ్యక్తి ఏమంటాడండి? తీసుకుంటాడా? ఒక అపాయంలో ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు బస్సు ఒక అపాయానికి ఒక ప్రమాదానికి గురైంది అనుకోండి, ఆ సమయంలో ఆ బస్సు దగ్గరికి వెళ్ళి ఇంకో డబ్బులు ఇచ్చామనుకోండి మనం, వాళ్ళు తీసుకుంటారా అండి? వాళ్ళకి ఏం కావాలి? ఆ ప్రమాదం నుంచి తప్పించేవారు కావాలి, రక్షించేవారు కావాలి. అంటే ఒక ఒక ఆపదలో ఉన్నప్పుడు ఆ ఆపదలో ఉన్న ఆ వ్యక్తికి ఏం కావాలంటే ఆపద నుంచి తప్పించే ఒక వ్యక్తి కావాలి. ఈ లోకంలో మనిషికి అన్నీ ఉన్నాయండి, అన్నీ సంపాదించుకుంటున్నారు, జ్ఞానం ఉంది, తెలివి ఉంది, వివేకం ఉంది, డబ్బు ఉంది, అందం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఈ లోకంలో రక్షణ ఉండ రక్షణ లేదండి. అంటే మీరు అనుకోవచ్చు రక్షణ అంటే ఏంటంటే కనుక ఈ లోకంలో పుట్టిన మనిషి శారీరకంగా ఎన్నో కష్టాలు పడుతున్నాడు, శారీరకంగా ఎంతో ప్రయాస పడుతున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో సంపాదించుకోవాలని, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని, ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలని, ఒక అర్హత కలిగి ఉండాలని, చదువుకున్న బిడ్డ మంచి ఉద్యోగం చేసి మంచి పదవిలో ఉండాలని అనేక రకాలుగా ప్రయాసపడుతూ ఉంటారు. అయితే మనము యేసు దేవుడి దగ్గర నుంచి అనుగ్రహింపబడిన మనము ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తుంటే దేవుడు మనల్ని కలగజేశాడు, దేవుడు మనం పుట్టించాడని అందరూ నమ్ముతారు. చాలా మంది ఏమంటారంటే కోతి ద్వారాగా నరు మనుషులు వచ్చారు కోతి రూపంలో అని చెప్పి. కోతి రూపంలో మనుషులు రాలేదండి. బైబిల్ గ్రంథంలో ఏం రాయబడి ఉందంటే దేవుడు తన రూపములో, తన స్వరూపములో, తన పోలిక చప్పున నరులందరినీ కూడా చేసినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే దేవుడు తనలాగా ప్రతి ఒక్క నరుణ్ణి చేసుకున్నాడు, తనలాగా తన రూపంలో చేసుకుని ఈ లోకానికి పంపించాడండి. ఈ లోకంలో మనిషి తన సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకుని ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నాడు, ఏవేవో సంపాదించుకోవాలని ప్రయాసపడుతూ ఉన్నాడు. అయితే కనుక ఒకటి ఇక్కడ మనం గమనించుకోవాలి, అంతా బాగానే ఉంది, ఈ లోకంలో సంతోషంగా సుఖంగా అన్ని అనుభవించాలి, అన్నీ పొందుకోవాలని చెప్పి ఎన్నో ప్రయాసలు పడతాం.
అయితే మరి మనం చచ్చిపోతాం కదండి. చచ్చిపోయే రోజు ఒకటి వస్తుంది. పుట్టినరోజు అని ఎలా వస్తుందో చచ్చిపోయే రోజు కూడా ఒక రోజు వస్తుంది. జన్మదినాలు ప్రతి సంవత్సరం మనం చేసుకుంటాం, అలాగే చనిపోయే దినం కూడా వస్తుంది. జన్మదినం మనకు ముందే తెలుసు, కానీ మనం ఎప్పుడు చచ్చిపోతామో చెప్పమంటే ఎవరైనా చెప్తారండి? మీరు ఎప్పుడు చనిపోతారని చెప్తే చనిపోయే డేట్ మనకు తెలియదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు మనం ప్రాణం పోతుందో తెలియదండి, ఎప్పుడు మనం ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్తామో తెలియదు. అయితే బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది కదా, రెండు మరణాలు ఉన్నాయి, ఒకటి జీవము, ఒకటి మరణము. అంటే నువ్వు ఈ లోకంలో ఉండగా నువ్వు చేసిన ప్రతి క్రియకు సంబంధించి, నువ్వు చేసిన ప్రతి పాపానికి సంబంధించి పుణ్య మంచి చేస్తే కనుక పుణ్యలోకానికి వెళ్తావు, చెడు చేస్తే కనుక నరకలోకానికి వెళ్తావు. రెండు లోకాలు ఉన్నాయి, ఒకటి పుణ్యలోకము, ఒక స్వర్గము, ఇంకొకటి నరకము. అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి జీవించిన జీవితాన్ని బట్టి మంచి క్రియలు చేస్తే నేను పుణ్యలోకానికి వెళ్తాను, స్వర్గానికి వెళ్తానని మానవుడు అనుకుంటున్నాడు. పాపం చేసే నరకానికి వెళ్తాను అనుకుంటున్నాడు. ఆ పాపం నుంచి తప్పించుకోవాలని పాప పరిహారార్థం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు మానవుడండి. ఎన్నో తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పుణ్యకార్యాలు ఎన్నెన్నో ఎన్నెన్నో చేసి వారి పాపం నుంచి విడిపించుకోవాలి, స్వర్గానికి చేరుకోవాలని చెప్పి మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది కదా, నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని నువ్వు తీర్థయాత్రలు తిరిగినా, పుణ్యక్షేత్రాలు చేరినా, పుణ్యకార్యాలు చేసినా, నువ్వు నే ఎన్ని తీర్థయాత్రల్లో మునిగినా కానీ నీ పాప పరిహారార్థము జరగదు. నువ్వు పరిశుద్ధుని యొక్క రక్తము చిందింపబడితేనే కానీ, ఆ పరిశుద్ధుని యొక్క రక్తములో నువ్వు కడగబడితేనే కానీ ఈ లోకంలో నువ్వు చేసిన పాపం నుంచి విడుదల, విమోచన పొందుకోలేవని చాలా స్పష్టంగా ఈ బైబిల్ గ్రంథం తెలియచేస్తుందండి. ఈ ఈ బైబిల్ గ్రంథంలో రెండు మరణాలు ఉంటాయి. దేవుడు ఏం చేశాడంటే తన రూపంలో తన స్వరూపంలో చేసుకున్న మనిషి తన దగ్గరికి రావాలని, పుణ్యలోకానికి చేరాలని, స్వర్గలోకానికి చేరాలని, పరలోక రాజ్యంలో చేరాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తము ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి కలువరి శిలువలో మరణించి మూడో దినాన తిరిగి లేచాడండి. అంటే మనము మన పాప పరిహారార్థంగా ఎన్ని చేసినా ఈ లోకంలో మనము ఆ పాపం నుంచి విడిపించుకోలేం, తప్పించుకోలేం. పరిశుద్ధుని యొక్క రక్తములో మనం కడగబడితేనే గానీ మన పాప విమోచన కలగదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ స్థితిలో ఉన్నా, మీరు ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ దేశం వారైనా, మీరు నల్లగా ఉన్నా, మీరు తెల్లగా ఉన్నా, మీరు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. పక్షపాతము లేని దేవుడు అండి. ఒక కులానికి సంబంధించిన దేవుడు కాదు, ఒక మతానికి సంబంధించిన దేవుడు కాదు, ఒక జాతికి సంబంధించిన దేవుడు కాదండి, విదేశీ దేవుడు అసలే కాదండి. ఈయన సర్వ మానవాళి కోసము ప్రాణం పెట్టి ఈ లోకానికి వచ్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే అని చెప్పి పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. ఆ పరిశుద్ధుడైన ప్రభువుని మేము నమ్ముకున్నాం. మేము కూడా ఒకనొక సమయంలో ఈ లోకంలో జీవించాం. మాకు నచ్చినట్లుగా మేము బ్రతికాం, మాకు ఇష్టానుసారంగా మేము జీవించాం. మేము మాకు ఆస్తి ఉంది కదా, మాకు అంతస్తులు ఉన్నాయి కదా, మేము అన్ని మంచి కార్యాలు చేస్తే మా పాపం నుంచి మేము విడిపింపబడతాం కదా అని చాలా ప్రయత్నాలు చేసిన వారమే. కానీ చివరికి మేము యేసు ప్రభువుని తెలుసుకున్నాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా పాపం నుంచి విడిపించబడలేమని, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఎన్ని మంచి పనులు చేసినా మనం స్వర్గ స్వర్గానికి వెళ్ళే మార్గం మనము చేసుకోలేమని చెప్పి మేము తెలుసుకోగలిగామండి. ఆ యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత నా కోసం, నా పాపముల కోసం నేను పుట్టక ముందే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే నా కోసం ఒక దేవుడు మనిషి రూపంలో ఈ లోకానికి వచ్చి, మనిషి రూపంలో ఈ ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి నా పాపము కోసం, నా శాపం కోసం, నేను నశించిపోకూడదని, నేను నరకానికి వెళ్ళకూడదని నా నిమిత్తం ఒక వ్యక్తి మరణించాడని మేము తెలుసుకున్నామండి. మరణించిన దేవుని యందు మేము విశ్వాసం ఉంచామండి. ఈ లోకంలో గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం ఎవ్వరి పాపం నుంచి విడిపింపబడదని మేము తెలుసుకోగలిగామండి. ఆ యేసయ్య దగ్గరికి వచ్చాము. ఆ యేసయ్య మా పాపం నుంచి విడిపించబడ్డాడు. ఆ నిత్య రాజ్యానికి, ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మేము ఎంతో నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం. ప్రియ గ్రామస్తులారా, ఈ గోకవరం గ్రామాన్ని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమిస్తున్నారు. ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు. నా కుమారి నీ కోసం నేను ప్రాణం పెట్టానే, నా కుమారుడా నీ కోసం నేను ప్రాణం పెట్టానే, నీ పాపం కోసం నా రక్తాన్ని చిందించానే, నా దగ్గరికి రా, నీ పాపం నుంచి విడిపిస్తాను, నీ శాపం నుంచి విడిపిస్తాను, నిన్ను నిన్ను ఉన్నతమైన రాజ్యానికి, పుణ్యలోకానికి తీసుకెళ్తానని ఆయన పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి, ఇప్పటికైనా ఒకవేళ ఆ యేసయ్యను నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి ఆ నీ హృదయంలోకి ఆ యేసయ్యను ఆహ్వానించు. నా కోసం ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడని నమ్ము, ఒప్పుకో నీ నోటితో. ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకుంటావు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. మనుషుల్లో స్వార్థం ఉండొచ్చు కానీ ఆయనలో స్వార్థం లేదు కాబట్టి స్వార్థం లేని ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో ఆ యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ యేసు దగ్గరికి వచ్చి ఆయన ప్రేమను తెలుసుకోవాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాం. అట్టి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా పరలోకమందున మా తండ్రి దేవా, మీ నామానికి వందనాలు స్తోత్రములు తండ్రి. మరి ప్రభా, ఈ ప్రాంతాన్ని మీరు ప్రేమించిన తండ్రి దేవా, మరి మీ మాటలు తెలియచేసినందుకు నా తండ్రి వందనాలు. అవును దేవా, మీరు ఈ లోకమును ఎంతో ప్రేమించిన విధముగా ఈ ప్రాంతాన్ని కూడా మీరు ప్రేమించారు దేవా. మరి పాప పరిహారార్థం నా తండ్రి ప్రభా, కేవలం మీ రక్త మీ రక్తము వలననే నాయన తండ్రి ఉన్నదని ప్రభా, ఎలాంటి మరి కా ఎలాంటి కార్యాలు చేసినప్పటికీ కూడా నాయన పాప క్షమాపణ అనేది దొరకదు కాబట్టి ప్రభా, మీ రక్తము వలననే నా తండ్రి ప్రభా, మీ రక్త ప్రోక్షణ వలననే నా తండ్రి దేవా నాయన పాప క్షమాపణ ఉందని నా తండ్రి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకుని నా తండ్రి మరి ప్రభా మీరు చూపించిన ప్రేమను ఈ ప్రాంత వాసులందరూ కూడా నా తండ్రి తెలుసుకొని మరి ప్రభా మీ యొక్క నామమును విశ్వసించలాగిన కృప దయచేయమని ప్రభా వేడుకుంటూ ఈ ప్రాంతాన్ని అంతటిని మీరు దీవించండి. వీరికున్న సమస్యలు ఇబ్బందులు నా తండ్రి ప్రభా తీసివేయండి. ఈ ప్రాంతాన్ని అంతటిని క్షేమము దయచేయమని మరి ప్రభా మీకే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ ఇచ్చిన ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.